చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్టును నిరసిస్తూ గుంటూరు నగరంలోని డాక్టర్ నిమ్మల శేషయ్యను కూడా ముందు అరెస్ట్ చేసి తరలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ కుట్రలో భాగంగా చంద్రబాబును అరెస్ట్ చేసి జగన్ ఎందుకు పైశాచిక ఆనందం పొందుతున్నారని నిమ్మల శేషయ్య విమర్శించారు. చంద్రబాబు అరెస్టుతో వైసీపీకి కాలం చెల్లిందని వ్యాఖ్యానించారు. ఒక విజన్ను ఉన్న నాయకుడిగా చంద్రబాబుకి మంచి గుర్తింపు ఉందని ఓర్వలేకే ఆయన పేరు ప్రతిష్టలకు భంగం కలిగించాలనే ఏకైక లక్ష్యంతో వైసీపీ నాయకులు ఆయన ప్రతిష్టకు పోయాలన్న ఆలోచనతో అక్రమ అరెస్టుకు సిద్ధపడ్డారని ఆరోపించారు. స్కిల్ డెవలప్మెంట్ లో అవినీతి జరిగిందన్నది వైసీపీ అబద్ధపు ప్రచారం మాత్రమే అని నిమ్మల శేషయ్య తెలిపారు.
సీఎం సీఎం సైకో పోవాలి, సైకో పోవాలి.
ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో ఒక చీకటి రోజు. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని కొన్ని లక్షల కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డికి ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయి? చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే విధంగా ఆయన హఠాత్మరణంతో సింపతిని క్యాష్ చేసుకుని మాయ మాటలు చెప్పి ఎంతోమందికి ముద్దులు పెట్టి ఆయన అధికారం చేపట్టిన తర్వాత ఒక్క దళిత, హరిజన, బహుజన, ముస్లిం మైనార్టీ వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఆయన సొంత వర్గానికే ఎన్నో మేలు చేకూరుస్తూ రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ఏపీ రెండు, ఏపీకి మన పోలవరం ఒక అమరావతి రెండు కళ్ళు. మన చంద్రబాబు నాయుడుకి ఏపీ అంటే అమరావతి, పోలవరం రెండు కళ్ళు. కానీ మన జగన్మోహన్ రెడ్డి కూడా ఏపీ అంటే రెండు కళ్ళు. ఏ అంటే ఆపటం, పోలవరాన్ని కట్టే పోలవరాన్ని ఆపటం, పి అంటే పడగొట్టడం, కట్టిన ప్రజావేదికను పడగొట్టడం. ఆయనకి రెండే రెండు, ఆపటం పడగొట్టడమే తెలుసు. అలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని చీకటి రాజ్యంగా చేస్తూ అల్లకల్లోలు సృష్టిస్తున్నారు. ఈరోజు చాలా చిన్న కేసు, అసలు కేసు కూడా లేదు, స్కిల్ డెవలప్మెంట్ పేరుతో సీమెన్ కంపెనీతో ఒప్పందం చేసుకుని మన రాష్ట్రంలో రెండు లక్షల మందికి నైపుణ్యాభివృద్ధిలో వాళ్ళకి సేవలు అందించి డెబ్బై ఐదు వేల మందికి పైగా ఉద్యోగాలు ఇప్పించిన మన స్కిల్ డెవలప్మెంట్లో మన రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేసి యువతలకి ఎన్నో అవకాశాలు కల్పించిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. కానీ మన ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల మన రాష్ట్రానికి ఎంతో మేలు జరిగిందని వాళ్ళు అధికారం చేపట్టగానే ప్రశంసించారు. వెంటనే దాంట్లో ఏదో అవినీతి జరిగిందని కొండంతా తవ్వి ఎలికను పట్టే విధంగా దాంట్లో ఏదో జరిగిందనే ఉద్దేశంతో ప్రజలందరినీ మోసపుచ్చి మా చంద్రబాబు నాయుడు గారిని.